వార్డ్ శానిటేషన్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీ అండి. మాకు ఫస్ట్ జీవో నెంబర్ ఐదును చాలా సర్దుబాటు చేయాలి సర్దుబాటు చేయాలి. రేషనలైజేషన్ ప్రక్రియ అనేది పూర్తి చేసిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ ఇవ్వాలి. మేము ఐదేళ్లు దాటి సర్వీస్ లో ఉద్యోగం చేస్తున్నాం, నో ట్రాన్స్ఫర్. మాకే మాకేమి ప్రమోషన్స్ ఇవ్వలేదు. ప్రమోషన్స్ ఇవ్వకుండా ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు, రేషనలైజేషన్ లేకుండా ట్రాన్స్ఫర్స్ చేస్తున్నారు. దీని గురించి స్టేట్ వైడ్ మా వాళ్ళంతా అఫీషియల్ గా పొలైట్ గా గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ అదేమి పట్టించుకోకుండా మా హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ట్రాన్స్ఫర్స్ మాడ్యూల్ నిన్న యాక్టివేట్ చేశారు. అంటే అది సో అండ్ సో డ్యూరేషన్ వరకు ఉంటది, ఖచ్చితంగా మేము అప్లై చేయాల్సి వస్తుంది కూడా. ఒకవేళ చేయకుంటే ఎక్కడ వేస్తే అక్కడ వెళ్ళి జాబ్ చేసుకోవాలి. ఇలా కాకుండా మాకు ఏదన్నా పాసిబిలిటీగా, మాకు పాజిటివిటీగా ట్రాన్స్ఫర్స్ చేస్తూ ఎలా ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయాలని గవర్నమెంట్ ని కోరుకుంటున్నాం. అది కాక మాకు టూ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వాలి, దయచేసి అవి కూడా ఇస్తే మాకు కూడా బాగుంటుంది. ప్రతి ఒక్క సర్వీస్ మేము గడప గడపకు అందిస్తున్నాం.
నమస్కారం అండి. ఈ రోజు మేము ఈ స- బద్వేలులో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణము, మాకు ట్రాన్స్ఫర్ గురించి జీవో నెంబర్ ఫైవ్ విడుదల చేశారు. అందులో సొంత మండలాల్లో, సొంత మున్సిపాలిటీల్లో పనిచేయడానికి వీల్లేదని ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మేము చాలా చిన్న ఉద్యోగులం అండి, రికార్డ్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగులం మేము. మా దగ్గ- మా- మేము ఆల్రెడీ సచివాలయ ఉద్యోగులు అందరూ చాలా మంది నేటివ్ ప్లేస్లోనే పనిచేస్తున్నారు. అదేవిధంగా పిల్లల్ని ఇక్కడే చదివించుకుంటున్నారు. కాబట్టి మీరు మా వం- ప్రభుత్వం వారు దయ ఉంచి మా మీద దయతో ఈ సొంత మండలాలు, అదేవిధంగా నేటివ్ మున్సిపాలిటీల్లో పనిచేయడానికి వీలు కల్పించాలని. అదేవిధంగా మా సచివాలయ ఉద్యోగ సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ప్రొబేషన్ డిక్లేర్ కావడానికి చాలా టైం పట్టింది, తొమ్మిది నెలల సమయం పట్టింది. ఈ తొమ్మిది నెలల సమయానికి కావాల్సినటువంటి అరియర్స్ కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా రెండు నో నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా మాకున్నటువంటి సమస్యలను తీర్చాలని మేము డి- ప్రభుత్వం వారిని కోరుతున్నాము. ఇది ప్రమోషన్ అనేది ఫస్ట్ ప్రమోషన్ కల్పించిన తర్వాతనే ట్రాన్స్ఫర్స్ అనేది చేపట్టాలి. అదేవిధంగా రేషనలైజేషన్ సమస్య కూడా ఉంది. రేషనలైజేషన్ సమస్యలో మిగులు ఉద్యోగస్తులు ఎక్కడ నియమిస్తారో అనేది మాకు స్పష్టత లేదు. సో రేషనలైజేషన్, ప్రమోషన్ స్పష్టత వచ్చిన తర్వాతనే మాకు ట్రాన్స్ఫర్ కల్పించాలని మా యొక్క డి- ఈ సచివాలయ ఉద్యోగుల డిమాండ్ అండి. Thank you.
అండి, ఇక్కడ గవర్నమెంట్ అనేటువంటిది జీవో నెంబర్ ఫైవ్ని తీసుకొచ్చింది. ఈ జీవో నెంబర్ ఫైవ్కి మేము గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో నెంబర్ ఫైవ్కి మేము వ్యతిరేకం కాదు. కానీ మా దీనికన్నా ముందు మనకు మాకు మాకు రావాల్సినటువంటి సమస్యలు అంటే గ్రామ వార్డు సచివాలయాల వాళ్ళకు రావాల్సినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని క్లియర్ చేసి ఏ జీవో ఇచ్చినా ఏ ట్రాన్స్ఫర్ ఇచ్చినా మనం ముందుకు వెళ్ళడానికి అందరూ రెడీగా ఉన్నాము. వీటిలో ముఖ్యంగా మాకు సర్వీసు ఆ, పూర్తిగా ఇంకా చేయలేదు. అంటే ఏ ఉద్యోగి ఎట్లా వెళ్ళాలి, వాళ్ళకి డా- వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఏంటి, ఇవన్నీ క్లియర్ చేయకుండా, ప్లస్ మాకు రావాల్సినటువంటి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు, తొమ్మిది నెలల అరియర్స్, అంటే మనకు మాకు రెండు సంవత్సరాల తొమ్మిది నెలలకు మాకు ప్రొవిజన్ డిక్లేర్ చేశారనమాట. యాక్చువల్ రెండు సంవత్సరాలకే చేయాలి. ఆ తొమ్మిది నెలల అరియర్స్ మాకు ఇంకా ఇవ్వలేదు. ప్లస్ రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల ఇంక్రిమెంట్స్ రావాలి, నోషనల్ ఇంక్రిమెంట్స్, అవి అన్నీ క్లియర్ చేసి, అంతేకాకుండా మా సర్వీస్ రూల్స్ అన్ని క్లియర్ చేసిన తర్వాత మాకు ఏ జీవో ఇచ్చి మాకు ఎక్కడికి పంపించారో మేము పోవడానికి రెడీగా ఉన్నాము. అంతేకాకుండా చాలా మందికి సమస్య ఏంటంటే సొంత మండలాల్లో.